మమూలా బేగం గారికి ధన్యవాదాలు. ఇప్పుడు సుభాషిణి మండల అధ్యక్షులు సుభాషిణి గారు మాట్లాడతారు అన్నమాట.
గుర్రాలతో తొక్కించాడు, నేలతో కొట్టించాడు. కానీ అంగన్వాడీలు సత్తా చూపించారు. 9 సంవత్సరంలో గద్దెనే వదిలేసి ఊర్లో పెట్టుకొని తిరిగినాడు ఆయన. కానీ అటువంటి పరిస్థితి నువ్వు రాకుండా చూసుకోమని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇకనైనా మమ్మల్ని గుర్తించి నీ ముద్దులు కాదయ్యా మాకు కావాల్సింది. మా కడుపుకు ఒక ముద్ద పెట్టమని అడుగుతున్నాము, మా బిడ్డల ఆకలిని తీర్చమని అడుగుతున్నాము. కానీ నీకు చెవులు వినిపించడం లేదు. మేము నువ్వెంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని లాఠీ దెబ్బలతో మమ్మల్ని కొట్టించినా, ఎన్ని అవస్థలు పెట్టినా మేము మాత్రము నువ్వు జీతం పెంచేంత వరకు ఈ సమ్మెను విడవమని, మేము ఎంతకైనా వదులుకోమని, నిన్ను గద్దె దిక్కించేంత వరకు మేము ఊరుకోమని ఈ నిర్ణయం మేరకు నిన్ను ఏ గతి పట్టించాలో అందరూ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు వాళ్ళ సహకారం మేము తీసుకొని నిన్ను మాత్రము ఎలక్షన్ల నుంచి నీ ఓటమిని నువ్వు చవి చూసేంత వరకు మేము ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏమయ్యా, నువ్వు ఎమ్మెల్యేలకి సంవత్సరానికి 4 సార్లు పెంచుకోవచ్చా జీతము? సంవత్సరానికి ధరలు అన్నిటి మీద నువ్వు పెంచుకోవచ్చు, కానీ మాకు జీతం పెంచమంటే 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రం పెంచాలనా? నువ్వు మా బిడ్డలకు అన్నం పెట్టమని అడుగుతుంటే నీకు చెవులు వినిపించడం లేదా? అందరూ మాత్రం వరుసలు పెట్టి పిలుస్తావు నువ్వు, అమ్మ అక్క అయ్యా అని. కానీ అంగన్వాడీ వాళ్ళు మాత్రం నీకు ఏ వరుసలా కనిపించరు, అక్కల్లా కనిపించరు, అమ్మల్లా కనిపించరు. మేము ఒక శత్రువులుగా మమ్మల్ని చూస్తున్నావు నువ్వు. ఈ 4.5 సంవత్సరం నుంచి మేము ఎన్నోసార్లు నువ్వు చేసేంత వరకు ఈ సమ్మెను విడబోవని ఈ సందర్భంగా తెలియజేస్తూ
గారికి ధన్యవాదాలు. ఐఎఫ్టియు నాయకులు మమూలా బేగం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. మమూలా బేగం గారు మాట్లాడుతున్నారు.
ఇదే పట్టుదల, ఇదే కృషితో చేయాలని అందరికీ ఒక విన్నపంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ గతి ఎర్రటెండలో ఈ రాస్తారోకా చేయాల్సింది ఎందుకు వచ్చిందో మీరు అందరూ కూడా ఆలోచించండి. మన నిరసనను మీ యొక్క మద్దతు ద్వారా తెలియజేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 40 రోజులుగా మహిళలు చిన్నపిల్లలకి, గర్భవతులకి, బాలింతలకి ఆహారాన్ని అందిస్తూ, ఆటపాటలతో అందరిస్తూ పేదవాళ్ళకి సహాయం చేస్తున్న ఈ పేద మహిళలకు సంబంధించి ఒక సమస్య కూడా పరిష్కరించకుండా నడి రోడ్డు మీద పెట్టడం అంటే దుర్మార్గమైన విషయం. ఈ ముఖ్యమంత్రి ప్రజా సంక్షేమం కోసమే నేనున్నాను, నేను దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజలందరినీ ఆదుకుంటున్నానని చెప్తున్నాడు. ఈ అంగన్వాడీ టీచర్లకి ఒక నెలకి 11,500 ఇస్తే ఎలా బతుకుతారని చెప్పేసి మీరందరూ కూడా అడగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆయన 2019లో 1000 రూపాయలు పెంచాను, మీరు చదువుకోండి అని చెప్పి చెప్తున్నాడు. మేము ఒకటే చెప్తున్నాం, 2019లో ధరలు ఎంతున్నాయి, ఈ రోజు నువ్వు ఎంత పెంచినావు అని చెప్పి మన అందరం కూడా అడగాల. ఆ రోజు పెట్రోల్ డీజిల్ ఎంత, ఆ రోజు పప్పు ధర ఎంత, ఆ రోజు నూనె ధర ఎంత, ఈ రోజు ఎంత పెరిగినాయి, వీళ్ళు ఏమి తినాలి, వీళ్ళు చెట్లో ఉంటే ఆకులు తిని ఆకలి తెచ్చుకోవాలన్నా, ఏ రకంగా ఈ అంగన్వాడీ బతకాలని చెప్పేసి నేను ఈ ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఏమి ఈ రోజు నువ్వే చెప్పినావు పక్కనున్న తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తారని చెప్పి, తెలంగాణలో 13,650 రూపాయలు ఉంది, నీకు కనబడడం లేదా? నేను కన్నాను, నేను కన్నాను, నేను ఉన్నాను అని చెప్పినావే. ఈ యొక్క ఈ బాధలు పక్కనున్న వాళ్ళు ఏ రకంగా చేశారు, తమిళనాడులో ఏ రకంగా ఉంది, కర్ణాటకలో ఏ రకంగా ఉంది అనేది నీకు గుర్తు లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకని నువ్వు ఈరోజు అంగన్వాడీలు టీచర్లతో, ఆయమ్మలతో, మినీ సెంటర్లతో పెట్టుకొని ఈరోజు పరిపాలన ఎలా సాగిస్తామని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. నేను ఈరోజు ఆయన మొదట భయపెట్టడం కోసం సెంట్రల్ తాళాలు పగలగొట్టాడు. ఏం చేశావు? నడిపించు తాళాలు పగలగొట్టావు కదా, నువ్వే నడిపించు. ఈరోజు సచివాలయాలు పెట్టానన్నావు, వాలంటీర్లు పెట్టానన్నావు, ఏమి ఈ యొక్క దుర్మార్గమైన పరిస్థితి అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎస్మా ఏమన్నా జ్ఞానం ఉండేవాడు చేసేదేనా? ఈరోజు ఎస్మా అనేది డాక్టర్లకు, మున్సిపల్ సిబ్బందికో, ఆర్టీసీకో పెట్టే చట్టాన్ని పెట్టి బుట్ట బెదిరింపులు బెదిరిస్తే ఈ మహిళలు భయపడరు, నీ అంతు తేలుస్తారని మాత్రం నేను మీ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిక చేస్తా ఉన్నా. భయపడవు. ఈ ఉద్యోగం కూడా మహిళలందరూ అంటున్నారు, ఇక్కడ ప్రతి పూనారు, ఈ ఉద్యోగం ఉంటే అంట ఊడితే అంట. ఈరోజు ఒక ఒక నాట్లకు పోతే వస్తా ఉంది 1000 రూపాయలు, ఒక నాట్లకు పోతే సాయంత్రానికి ఒక మహిళ 1000 రూపాయలు తెస్తా ఉంది. ఆ రకంగా వ్యవసాయంలో కూడా ఉంది. ఈ రోజు ఉంటే నువ్వు ఈ రకంగా ఆరు కాలం వచ్చి నీకు సేవ చేయాలా, నీకు యాప్లు పెట్టాలా, ఫోన్లు పెట్టాలా, ఫోటోలు పెట్టాలా, నీ మీటింగ్ అయితే రావాలా, ప్రతి దానికి అంగన్వాడీలు కావాలా. కానీ ఆకలి తీర్చడానికి మాత్రం నీకు మనసు రాదా? వీళ్ళ కడుపు మంట తీర్చడానికి నీకు మనసు రాదా? ఏమి దుర్మార్గమైనది? నువ్వు ఏదో కడపలో కొంతమంది చెప్తుంటే ఆ నుంచి వచ్చినావు రౌడీవి దుర్మార్గుడు అని అనుకుంటుంటే ఇది ప్రచారం ఏమో అనుకున్నాం. ఈ రోజు చూస్తుంటే తెలుస్తుంది నువ్వు ఎంత మొండోడివి, ఇంత బండ మనసు ఉండకూడదు, మనిషి అన్నవాడికి కొంచెం ఆలోచించే జ్ఞానం ఉండాలా. ఇంత ఈ రకంగా దుర్మార్గంగా వ్యవహరించడం సరైనది కాదని చెప్పేసి మేము చెప్తున్నాం. ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంగన్వాడీ యొక్క సమ్మెకు మద్దతు తెలియజేస్తున్నారు. అంగన్వాడీ టీచర్లు ప్రాణాలైనా మేము తీసుకుంటామని ఈరోజు దాదాపు మూడో రోజు ఆమరణ నిరాహార దీక్ష విజయవాడలో చేస్తున్నారు. ధర్నా చౌక్లో వేలాది మంది అంగన్వాడీ టీచర్లందరూ కూడా వాళ్ళకు మద్దతుగా ఇతర ప్రజా సంఘాలు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళకు మద్దతుగా ఈరోజు తెలియజేస్తున్నారు. నిన్న పోయినావు సిగ్గుగోలు లేకుండా అంబేద్కర్ కి 125 అడుగుల విగ్రహాన్ని నేను ఆవిష్కరించినామని అంబేద్కర్ చెప్పిన మాట ఒక్కటి పాటిస్తున్నావా నువ్వు? ఈరోజు వీళ్ళ కోసం ఉత్తర కోసం పాటుపడితే ఆయన విగ్రహం ఆవిష్కరించేసి వీళ్ళకి భూస్థాపితం చేస్తావా? వీళ్ళ గొంతులు కోస్తావా? వీళ్ళ కడుపు మాడుస్తావా? ఏమి నీ యొక్క ప్రజాస్వామ్యం? ఏమి నువ్వు అంబేద్కర్ని గౌరవించేది? అంబేద్కర్ విగ్రహం పెడితే గౌరవించినట్టు కాదు. అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణంలో ఏదైతే చెప్పాడో అవి పాటించడం ద్వారా ఆయనకి నివాళి తప్ప, నువ్వు విగ్రహం పెట్టేశాను, దాని కింద గోతులో తవ్వేశాను, వీళ్ళందరినీ దాంతో పెడతానంటే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పి ఈ ముఖ్యమంత్రికి నేను చెప్తా ఉన్నాను. అందుకని సోదరులారా, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పోరాటానికి ఇంత ఓపికగా మద్దతు ఇస్తున్నారంటే ఇదైనా ముఖ్యమంత్రి ఆలోచించాలి. ఇంతమంది ప్రజలు చాలా ఓపికగా ఈరోజు వీళ్ళ యొక్క పోరాటానికి మద్దతు తెలియజేస్తున్నారు. అది గొప్ప ఆదర్శము. ఆ రకంగా ప్రజలందరూ కూడా ఈ ఉద్యమానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ప్రతి సెంటర్లో కూడా వాళ్ళకి అన్ని రకాలుగా ఈరోజు ఆందోళన తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే కొంత అవసరం ఏమి ఉన్నప్పటికీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గాలు ఎంత దుర్మార్గంగా ఉంది. 40 రోజులు ఈరోజు చేస్తా ఉంటే నువ్వు ఆలోచించుకున్నా ఉంటావంటే ఇంతకన్నా దుర్మార్గం ఈ ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వం ఈరోజు ఎస్సీ ఎస్టీల పట్ల, దళితుల పట్ల, బలహీన వర్గాల పట్ల చాలా దుర్మార్గంగా ఆలోచన చేస్తా ఉంది. ఈ చేసి ఈరోజు వీళ్ళందరినీ కూడా ఇబ్బందుల్లో పెడుతున్నారు. రాబోయే కాలంలో మరింత తీవ్రంగా అవసరమైతే ఈ రాష్ట్ర బంధు కూడా ఆ రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకి మద్దతుగా దిగాలని ఆలోచన చేస్తున్నాయి. అవసరమైతే ఇంత తీవ్రమైన దీనికి తీసుకొచ్చి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం. ప్రజలందరూ కూడా ఈ అంగన్వాడీ న్యాయమైన సమస్యలకి, న్యాయమైన దీనికి న్యాయమైన సమస్య పరిష్కారానికి ముందుకు రావాలని వాళ్ళ సహకారం వాళ్ళ మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీ మిత్రులు కొంతమంది ఈరోజు అయ్యా మీరు వైసీపీ అభిమానులు అయితే అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ వచ్చి గొడవ పెట్టుకోవడానికి ఇది సమయం కాదు.